మాస్ మహారాజ్ రవితేజ హీరోగా నటిస్తున్న తాజా చిత్రం నిప్పు. భారీ చిత్రాల దర్శకుడు గుణశేఖర్ ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. బొమ్మరిల్లు పతాకంపై దర్శకుడు వైవిఎస్ చౌదరి నిర్మిస్తున్న ఈ సినిమాలో రవితేజ సరసన దీక్షా సేథ్ మరోసారి నాయికగా నటిస్తోంది. త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న నిప్పు గురించి ఈ చిత్రంలో నటించిన నటులు ఏం చెప్పారో చూద్దామా?
వైవిఎస్ గారు జనరల్గా చూసారంటే మంచి ఎంటర్టైనర్స్ అని ఇచ్చారు. ఇన్ఫాక్ట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్స్, ఒక హోల్సమ్ ప్యాకేజ్ ఉంటుంది ఆయన ఫిల్మ్స్. వెరీ అన్యూజువల్ కాంబినేషన్ ఈసారి ఏం చేస్తున్నా అంటే ఒక director, he is also the producer, and again there is another director joining. Almost ఇద్దరు డైరెక్టర్ కలిసి ఒక ఫిల్మ్ చేస్తున్నట్టు. గుణశేఖర్ గారు చూసారంటే the very experienced director.
వేగ వేగ వేసయ్యరాడు, వేగం అంటే గాలిని అడుగు, గాలే తాకి మబ్బే కరుగు, మబ్బే కరిగి చినుకై దూకు, చినుకు చినుకు ఏరై బురుకు, ఏరే కడలై నీరై పొంగు, నీరే పొంగి నిప్పై మరుగు, నిప్పెవరంటే నన్నే అడుగు, అడుగులు అడుగులు పిడుగులు అడుగులు, చెడుగుడు చెడుగుడు చెడుగిక చెడుగుడు, మనసుకు భయపడు మనసుల జతపడు, మనసుకు గెలిచిన మనిషే దేవుడు.
దీనిలో ఇంకో యాడెడ్ అట్రాక్షన్ ఏంటంటే రవితేజ గారు. వీళ్ళందరి ప్యాటర్న్ ఆఫ్ వర్కింగ్ వచ్చి టోటలీ డిఫరెంట్. ఈ డిఫరెంట్ ప్యాటర్న్ ఆఫ్ వర్క్మెన్షిప్ వచ్చి ఒకే ఫిలింలో కలవడంలో you will see a lot of surprise elements. అదే నిప్పు.
వైవిఎస్ చౌదరి తనే ఒక దర్శకుడు, తనే ఒక నిర్మాత. అంత ఇంట్రెస్టింగ్గా ఉన్న వ్యక్తి తన ఫ్రెండ్, అంటే ఫ్రెండ్ అని తర్వాత తెలుస్తుంది మనకి, కానీ తను కూడా ఒక ఒక లీడ్ డైరెక్టర్ని గుణశేఖర్ అని ఒక ఒక తెలుగులో I think నాకు చాలా ఇష్టమైన ఇప్పుడున్న డైరెక్టర్స్లో గుణశేఖర్ ఒకడు. అలాంటి ఒక ఫ్రెండ్ దర్శకత్వంలో తను నిర్మాతగా, మరొక ఫ్రెండ్ రవితేజ హీరోగా, వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో ఇదొక నిప్పు. వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో నిప్పు పుట్టింది.
కడలై నీరై పొంగు, నీరే పొంగి నిప్పై మరుగు, నిప్పెవరంటే నన్నే అడుగు, అడుగులు అడుగులు పిడుగులు అడుగులు.
ఏ దోస్తి గమ్మత్తుది పొడవెట్టే ప్రాణం.
సైతం రుణమంటుంది. ఉండగానే మిత్రుడు అన్ని తానై, పైసతో పనేమి సబ్ అప్నా హై, చలో పదా మరి జమానా జీతనే. అల్లుకున్న ఆశలేర ప్రేమంటే, ఆశలేని పాప మేర మైత్రంటే, గాన ఎప్పుడు ఫ్రెండ్స్ లవ్ you.
నేను ఫస్ట్ టైం గుణశేఖర్ అంకుల్ డైరెక్షన్ లో యాక్ట్ చేస్తున్నాను. మంచి settled director, cool director, mind కి ఎక్కేలా చెప్తారు ఏదైనా సరే. ప్రొడ్యూసర్ గారు ఒక డైరెక్టర్, డైరెక్టర్, సో ఇద్దరు డైరెక్టర్ కాంబినేషన్ చేసేది చాలా హ్యాపీగా ఉంది. అండ్ రవితేజ అంకుల్ గురించి చెప్పాలండి, అయ్యో ఎనర్జెటిక్ హీరో తను. అండ్ వెంకీలో చూసా అండి, అప్పటి నుంచి ఇప్పుడు ఇప్పుడు దాకా ఎనర్జీ తగ్గలేదు, యూత్నెస్ తగ్గలేదు, ఏ తగ్గలేదు.
అడుగు నిప్పెవరంటే నన్నే అడుగు, అడుగులు అడుగులు పిడుగులు అడుగులు చెడుగుడు చెడుగుడు చెడుగుట చెడుగుడు. మనసుకు భయపడు మనసున చెదపడు మనసుని గెలిచిన మనిషే.
నేనా నాకేమయ్యిందో ఏమో గాని నీతో చేరింది నేనా, నేను కావాలంటోంది నేనా.
ఏ నువ్వే నన్ను కాదంది, నన్ను కోరింది, రెండు కూడా మరి నువ్వేనంటున్నా.